ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం జూన్ నెల 16 నుంచి 30 వరకు ఎలా ఉందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ఈ నెల 16వ తారీఖున దశహర దశమి, 10 రకాల పాపాలు పోగొట్టేటువంటి దశమి ఆ రోజు చేసే మంత్ర సాధనల మూలంగా, పూజల మూలంగా ఆ రోజు మన devaprasna కార్యాలయంలో సామూహికంగా నవగ్రహ నక్షత్ర హోమాలు, ఈ దశహర దశమి పూజలు, వీటితో పాటుగా మన్మథ మంత్ర సాధన, మన్మథ మంత్ర హోమాలు జరుగుతాయి. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని ఎవరైనా దీంట్లో పాల్గొనవచ్చు. ఈ రాశి ఫలితాలు చివరిలో చెప్తున్న పరిహారాలన్నీ కూడా ఆ రోజు జరుగుతాయి. సంవత్సర దీక్ష సాగుతున్న అందరి గోత్రనామాలతో ఇవన్నీ జరుగుతాయి. వీటికి సంబంధించిన పూర్తి వివరాలని కూడా ఈ రాశి ఫలితాలు వీడియోలు అయిన తర్వాత చివరిలో ఇంకో వీడియో రూపంలో అందజేస్తాను, చూడండి. ఈ పూజలన్నీ కూడా లైవ్ టెలికాస్ట్ ఇస్తున్నాము, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. 2 ఆఫ్ వ్యాండ్స్ ఇంకా చేసుకుందాం. జడ్జ్మెంట్ ఇంకా చేసుకుందాం. హెర్మిట్. మనం ఎంత మార్పు కోరుకున్నా, ఎంత చేయాలనుకున్నా, ఎంత కాంప్రమైజ్ అయినా అయ్యే టైంలో అవుతుంది తప్ప మనం తొందరపడితే ఏ పని అవ్వదు. అయితే ఈ తొందరపడి ఏదో చేసేయాలని తాపత్రయం పడడం మూలంగా ఆశాభంగం తప్ప పెద్ద ఉపయోగం ఉండదు. సహనం అవసరం. ఎక్కడ పొరపాటు జరుగుతుంది, ఏం పొరపాటు జరుగుతుంది గమనించుకోవాలి. ఇచ్చిన సలహాలు పాటించాలి. చేసిన మార్గదర్శక సూత్రాలని మీరు పాటించాలి. లేకపోతే అనుకున్నంత స్పీడ్గా మూమెంట్ ఉండదు. చేంజ్ కావాలి అనుకోవడం వేరు, ఎలా చేంజ్ చేసుకోవాలి అనే సలహాలు ఏవైతే చెప్తున్నారో ఆ సలహాలు పాటించడం వేరు. అవి చేయకపోతే చేయాలని కోరుకున్నప్పుడు కూడా ఫలితం పెద్దగా అనుకూలత ఉండదు. స్తబ్దంగా ఉండదు కాలం. మీరు మూల కారణం అన్వేషించకుండా సమస్య పరిష్కరించే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ సమయంలో మీకు చేస్తున్న సలహాలు, చేస్తున్న సూచనలు మీరు పాటించండి. చేస్తే మీకు మంచి మార్పు వస్తుంది. అంతర్లీనంగా మార్పు కావాలని కోరుకుంటారు, కానీ బయటికి ప్రయత్నం పెద్దగా చేయరు. ఇది ప్రాక్టికల్గా ఉండాలి. మీరు వాస్తవంలో జీవించాలి. మనసు కోరుకున్నది మాట చెప్పడం కాకుండా పనులు చేసి చూపించాలి. అప్పుడు చేసినప్పుడు మీకు సక్సెస్ మీకు వస్తుంది. ఇదే ప్రధానమైన సమస్య సమయంలో. మాటల్లో తప్ప చేతల్లో మార్పు కనపడదు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past hanged man, present Seven of Cups, future, Queen of Swords. మీ పాస్ట్లో మీకు ప్రశాంతమైన జీవితం, చెప్పుకోదగిన సమస్యలు ఏమీ లేవు, నడిచిపోతూ పోతూ ఉంది. ప్రజెంట్లో కొన్ని కొత్త ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఏదో చేయాలి, ఎలా చేయాలి, బిజినెస్ డెవలప్మెంట్సా, సమస్యలు పరిష్కారం చేసుకోవడం, ఉద్యోగుల డెవలప్మెంటా, ఏదైనా కానీ శక్తికి మించిన పనులు, శక్తి మించిన కోరికలు కోరుకునే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వాటికి సంబంధించిన తగిన రీసోర్సెస్ మీకు లేకపోవడం మూలంగా ఇబ్బందులు ఉంటాయి. దీని మూలంగా ఫ్యూచర్ కంటే మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఓ ఇల్లు కొనుక్కోవాలనుకున్నారు, ఓ 1 crore పెట్టి ఇల్లు కొనుక్కోవాలనుకున్నారు, మీ దగ్గర 10 లక్షలే ఉంది, లోన్ ఎలిజిబిలిటీ 50 లక్షలే ఉంది, కోటి రూపాయలు ఇల్లు కొనగలుగుతారు? కొనలేరు కదా. ఈ రకమైన మానసిక ఒత్తిడి, తీవ్రమైన మార్పులు కోరుకోవడం, ఆ మార్పులు తగినటువంటి పరిస్థితులు లేకపోవడం. కానీ దీన్ని వాస్తవంలో రావాలి, మన శక్తి ఎంతో తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడు కూడా వాస్తవంలో రాకపోతే ఇబ్బందులు వస్తాయి. ఈ రకమైన సంఘర్షణ, మానసిక సంఘర్షణ, వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుని ఇలా ఉండాలి, అలా ఉండాలి, మనం వెనకబడిపోయామే, ఈ ఫీలింగ్తో కొంత మానసికంగా ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు ప్రజెంట్ ఫ్యూచర్లో కూడా. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 3 ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా, సామాజికంగా. హై ప్రిస్టస్ కుటుంబపరంగా మీకు మంచి వార్తలు వింటారు, శుభవార్తలు వింటారు, ఏవైనా అనుకూల వాతావరణం ఉంటుంది, అన్ని రకాలకు కూడా అనుకూల వాతావరణం ఉంటుంది. మంచి వార్తలు వింటారు, మంచి సమాచారాలు వస్తాయి. సామాజికంగా కొంత మొహమాటం వదలాలి. మీకు తెలిసింది మీకు తెలిసింది చెప్పాలి, మీకు తెలిసింది నలుగురికి తెలిసేలా చేయాలి. ఓ వ్యాపారం చేస్తున్నారు, ఏదైనా మీరు ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ నేర్చుకుని మీరు చేస్తున్నారు, మీ బట్టలు మీరు కొట్టుకుని మీరు వ్యాపారం చేసినట్టు అవ్వదు కదా. మీ నాలెడ్జ్ బయట అందరికీ చెప్పాలి, మీకు తెలిసిన విద్య నలుగురికి ప్రదర్శించాలి, మార్కెట్లోకి రావాలి. వస్తేనే మీ తెలివి విద్యా విజ్ఞానం ప్రదర్శిస్తేనే మీకు గుర్తింపు వస్తుంది సామాజికంగా. ఆ రకమైన ప్రయత్నం చేయండి. మౌనంగా విద్యా తెలివితేటలు కామ్గా కూర్చోకుండా ప్రదర్శించి నలుగురికి చెప్పండి, మీ విద్యను ప్రదర్శించండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వ్యాండ్స్ సామాన్యంగా స్తబ్దంగా ఉంటుంది, పెద్ద మార్పులు ఏమి ఉండవు. మంచి మార్పుల కోసం ఎదురు చూస్తూ ఉంటారు, కానీ ఆ మూమెంట్ అంత అనుకూలంగా 15 రోజుల్లో లేదు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? స్ట్రెంగ్త్ మీకు కూడా అంత ఉద్యోగ విషయంలో అంత అనుకూలత లేదు మీకు కూడా. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ పెంటికల్స్ పర్వాలేదు, మీరు అనుకున్న దాంట్లో రావాల్సిన దాంట్లో 60-70% తప్ప అంతకంటే పెద్దగా మీకు 100% ప్రాఫిట్లు లేకపోతే ఎక్సెస్ ప్రాఫిట్లు మీకు ఉండవు. నడుస్తూ ఉంటుంది, సరిపడినంత మీకు వస్తూ ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 4 ఆఫ్ పెంటికల్స్ ఖర్చులు అధికంగా ఉంటాయి, టైట్ అయిపోతూ ఉంటుంది డబ్బు. వచ్చేదాన్ని ఖర్చు పెట్టేదానికి సంబంధం లేకుండా ఉంటుంది. ఊహించిన ఖర్చులు, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసే ప్రయత్నం చేస్తే దానికోసం డబ్బులు కొంచెం అప్పు చేయాల్సిన పరిస్థితి. ఇల్లు కొనుక్కోవడానికి ఇది అనుకూలమైన కాలం. ఎవరైనా ప్రయత్నం చేస్తున్నట్లయితే ఇల్లు ఏదైనా కొనుక్కోవాలి, స్థలం కొనుక్కోవాలి అనుకుంటే అనుకూలమైన కాలం. దానికోసం మీకు ఇన్వెస్ట్మెంట్ చేయవచ్చు. ఆ రకంగా డబ్బు ఎక్కువ ఖర్చు అయ్యే అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? డెత్ కార్డు తీసుకోవాలి.
Eight of cups. నిర్లక్ష్యంగా ఉండకండి, అనారోగ్య సూచన ఉంది, నిర్లక్ష్యంగా ఉండొద్దు. మీకు ఏదైనా మాస్టర్ హెల్త్ చెక్ ఏదైనా పెండింగ్ ఏమైనా ఉంటే చేయించుకోండి. కొంచెం హెల్త్ పరమైన సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. నిర్లక్ష్యమే దానికి కారణం అవుతుంది. ఏమైనా మీ వయసు రీత్యా మీకు ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే వాటిని మీరు సరిగ్గా చెక్ చేయించుకోండి, లేకపోతే ఇబ్బందులు పడతారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Three of pentacles. మనసు విప్పి మాట్లాడండి, మీ మనసు ఉద్దేశాలు చెప్పండి, సలహాలు తీసుకోండి, సలహాలు ఇవ్వండి, సహాయం చేయండి, సహాయం తీసుకోండి. మనసు విప్పి మాట్లాడాలి, మైండ్ ఓపెన్ చేసి ఉండాలి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? King of wands. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Knight of swords. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Page of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? Ten of pentacle, ten of swords. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్. బాగుంది. మగవారికి సంబంధించి కొంత ఇబ్బంది కనబడుతోంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కానీ, మీ పర్సనల్ లైఫ్లో కానీ, ఆరోగ్య విషయాల్లో కానీ జాగ్రత్త తీసుకోండి. ఒక తెలియని భయం వెంటాడుతూ ఉంటుంది. ఎవరో మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు, మీరు చేసే పనుల్ని మిమ్మల్ని అబ్జర్వేషన్లో పెడతారు. పేరుకి పెద్ద కానీ పెద్దగా మీకేమీ అధికారం, నిర్ణయాలు తీసుకునే శక్తి మీకు ఉండకపోవచ్చు కొన్ని విషయాల్లో. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఆర్థిక ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి, గౌరవభంగం లేకుండా చూసుకోండి. ఆడవారికి సంబంధించి పెద్దగా ఇబ్బందులు ఏమీ లేవు, పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. విడిపోయిన స్నేహితులు కలవడం కానీ, పోయిన ఉద్యోగం తిరిగి పొందడం, భార్యాభర్త వేరే వేరే ఒకే చోట రావడం, ఇలాంటివన్నీ జరుగుతాయి, బాగానే ఉంది. వైవాహిక జీవితంలో కూడా చెప్పుకునే సమస్యలు ఏమి ఉండవు, బాగుంటుంది. ప్రశాంతంగా ఉంటే యంగ్, యాక్టివ్గా, ఎనర్జెటిక్గా ఉంటారు, బాగుంటుంది, సమస్యలు ఏమి ఉండవు. సంతానపరంగా కూడా మంచి మార్పులు, మంచి నిర్ణయాలు తీసుకుంటారు. 25 తారీఖు తర్వాత మంచి వార్త ఏదైనా వింటారు, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది, బాగుంటుంది. విద్యార్థి పిల్లలు కూడా కలిసి వచ్చే కాలమే బాగుంటుంది. మంచి అవకాశాలు, వివాహం అవ్వడం కానీ, పెళ్లి సెటిల్ అవ్వడం కానీ, ఉద్యోగం రావడం కానీ, క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఇలాంటి ప్రమోషన్స్ ఏవైనా కానీ అంతా అనుకూలమైన కాలమే ఉంటుంది. నక్షత్రాలు వేరుగా తీసుకుంటే మఖా నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది? Eight of pentacles. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? Wheel of fortune. ఉత్తర వాళ్ళకి ఎలా ఉంటుంది? డెవిల్ కార్డు తీసుకోవాలి. Ten of pentacles. మఖా నక్షత్రం వాళ్ళు ఎందులో తలదోచుకొని మీ పని మీరు చేసుకోవడం మీకు ఉత్తమమైనటువంటి సూచన. ఎవరి విషయాలు తలదోచొద్దు, ఎందులో తలదోచొద్దు, మీ పని మీరు చేసుకోండి. మూడో వారం అంతా కూడా అలాగే మౌనంగా కాలం గడపండి. అనవసర విషయాలు దేంట్లో కూడా తలదోచొద్దు. లేనిపోయిన సమస్యలు కొన్ని తెచ్చుకోవద్దు. పుబ్బా నక్షత్రం వాళ్ళు బాగుంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది, అన్నీ కలిసి వస్తాయి, సమస్యలు తీరుతాయి, చాలా బాగుంటుంది. ఉత్తర నక్షత్రం మొదటి పాదం వాళ్ళకి కొంతమందికి, చాలా కొద్దిమంది సమీప బంధు వియోగం, అంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరన్నా కొంచెం ఏదైనా అనారోగ్య సమస్యలు కానీ, లేదా మీరే పెద్దవాళ్ళది మీకే అనారోగ్య సమస్యలు కానీ కొంచెం ఇబ్బందులు ఉంటాయి. కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఇంట్లో కానీ, కుటుంబంలో కానీ, ఉద్యోగంలో కానీ ఎక్కడైనా పెద్దవాళ్ళతో కొంచెం సమస్యలు ఉంటాయి. అనారోగ్య సూచనలు, ఉద్యోగంలో కూడా సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేసినప్పుడు ఉద్యోగం పోకుండా చూసుకోండి, ఎలాంటి ట్రాప్లో పడకుండా చూసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడతారు. పరిహారం ఏం చేయాలి? మాకు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? మెజిషియన్, మీరు ప్రత్యేక పరిహారం ఇది అక్కర్లేదు, ఇంకోటి తీసుకుందాం.
ఎయిట్ ఆఫ్ హ్యాండ్స్, ప్రత్యేక పరిహారం అక్కర్లేదు, నిత్య పూజ చేసుకోండి చాలు. పుబ్బ వాళ్ళు ఏం చేయాలి? నైన్ ఆఫ్ కప్స్, మీరు కూడా ప్రత్యేక పరిహారం అక్కర్లేదు, ఇంకా కార్డు చేసుకుందామైనా కానీ. పేజ్ ఆఫ్ సోర్డ్స్, మీకు ఏదైనా సమస్య ఉన్నట్లయితే వటుక భైరవుని ఆరాధించండి లేదా భైరవ కవచం చదువుకోండి. ఉత్తర నక్షత్రం మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? సెవెన్ ఆఫ్ సోర్డ్స్, కార్తీకరాజు మంత్రం జపం చేసుకోండి. ఇంకో కార్డు తీసుకుందాం. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, కార్తీకరాజు జపం చేసుకోండి. మీ దగ్గరలో ఏదైనా అమ్మవారి గుడిలో ఉంటే ముడుపులు చెల్లించుకోండి. ఉద్యోగపరమైన సమస్యలు ఉన్నాయంటే కార్తీకరాజు జపం చేయండి. పెద్దవాళ్ళకి ఏమైనా అనారోగ్య సూచనలు అయితే, మీకే ఏదైనా అనారోగ్య సూచనలు ఏమైనా ఉంటే మీ చుట్టుపక్కల గ్రామదేవత అమ్మవారికి ఎవరైనా పూజ చేసుకోండి, బాగుంటుంది. మొత్తం మీద అంత ఎంకరేజింగ్గా లేదు. పర్సనల్ లైఫ్లో కొన్ని విషయాలు బాగానే ఉంటే మగవారికి కొంచెం ఇబ్బందులకి సాధ ఎక్కువ కనబడుతోంది. కుటుంబ పెద్దకు కూడా కొంత ఇబ్బందులు కనబడుతున్నాయి, జాగ్రత్తగా చూసుకోండి. శుభం భూయాత్.